వెల్కమ్ టు ఏపీ న్యూస్ టీవీ చచ్చిపోయాడు అనుకున్నారు పంచనామా చేపించాలని అనుకున్నారు తీరా నీటిలో ఉన్న శరీరాన్ని తాకితే లేచాడు ఇది ఫేక్ కాదు రియల్ హనుమకొండ జిల్లా రెడ్డిపురం కోవలకుంటలో ఓ వ్యక్తి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు నూట ఎనిమిది సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని లాగి చూస్తే బ్రతికి ఉన్న వ్యక్తి అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తించారు పది రోజుల నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటల సేపు ఎండకి పనిచేసి తట్టుకోలేక నీటిలో సేద తీరడానికి వచ్చారని పోలీసులకు తెలిపాడు తీరా వ్యవహారాన్ని చూసి అందరూ నవ్వుకున్నారు వాళ్ళ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయారు అనుకుని పోయినాట ముందు చలతనానికి ఎండ చేయలేక ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టిచ్చి నా కష్టం దోచుకొని గణేష్ గణేష్ రాయ్ రాయుడు రాయ్ కట్ట గణేష్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున్న ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇప్పుడు చేస్తారు సార్ రెండు గంటలు ఇబ్బంది అవుతుంది నీకోసం మంజీరైడ్ నుండి పోలీసు వాళ్ళ వచ్చినూ నువ్వు చనిపోయిన కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళొచ్చినాయి నీకోసం ఏదైతే పనిను కాగిపెట్టలేదు సార్ ఇక్కడ ఎవడైనా సార్ అర్థమైందేనా తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాచుకున్నాను చేద్దాం కానీ లోపలి మరి మరికే లోపలికే నేను దారి పాప రాయి మేడం